హాయ్ హలో అందరికీ. ఈరోజు అయితే నేను ఈ వీడియోలో మంచి టాప్ కటింగ్ అండి, చాలా ఈజీగా టాప్ కటింగ్ చూపిస్తాను. బిగినర్స్ కూడా ఈ వీడియో చూస్తే ఈజీగా కట్ చేసుకోవచ్చు, స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా. ఇది ఇప్పుడు మనం క్లాత్ని ఫోల్డింగ్ చేసుకొని ఫోల్డింగ్ ఫోర్ ఫోల్డింగ్ చేసుకున్నా. క్లా ఫోల్డింగ్ ఏమో నా వైపు ఉన్నాయి, ఓపెనర్స్ ఏమో మనకి ఆపోజిట్ వైపుగా పెట్టుకోవాలి. పెట్టేసుకొని మనము ఈ క్లాత్కి పైన కింద మనకి మంచిగా ఈక్వల్గా ఉండే విధంగా ఒక లైన్ గీసుకోవాలి. పైన కింద రెండు వైపులా ఒక లైన్ గీసుకొని ఇప్పుడు మనం మార్కింగ్ అనేది స్టార్ట్ చేద్దాము. ఇది బ్యాక్ హై నెక్ ఉంటుంది, ఫ్రంట్ ఏమో డీప్ నెక్ అనమాట. సో దీనికి షోల్డర్ మనం వచ్చేసి సెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నాము. ఇప్పుడు సెవెన్ ఇంచెస్ని ఇక్కడ ఈ విధంగా షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. దీనికి నెక్ వచ్చేసేమో neck three and half, shoulder three and half తీసుకుంటున్నా నేను. ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు మనకి చంక డౌన్ కూడా నేను సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇటువైపు కూడా సెవెన్ ఉందా లేదా చూసుకొని మనము ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని ఈ విధంగా మనం కలుపుకుందాం లైన్. అయితే ఫస్ట్ మనం ఒక త్రీ మార్కింగ్ మార్కింగ్ అనేది పెట్టుకోవాలండి. ఫస్ట్ ఏంటి, ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి సెవెన్ ఇంచెస్కి ఒక లైను, థర్టీన్ లేదా ఫోర్టీన్, కొంచెం సై చిన్న వాళ్ళకైతే థర్టీన్, కొంచెం హైట్ ఎక్కువ ఉంటే ఫోర్టీన్ దగ్గర ఒక మార్కింగ్, ఇక్కడ ఫోర్టీన్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకుందాము. ఇక్కడ మళ్ళా షార్ట్ ఉన్న వాళ్ళకైతే ట్వంటీ, లేదంటే కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి ట్వంటీ వన్ దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసుకుందాము. ఇవేంటిదంటే ఇక్కడ మనకి చెస్ట్ పాయింట్ వస్తుంది. ఇక్కడ ఇది చెస్ట్ లైను, ఇది వచ్చేసి వేస్ట్ లైను, ఇది వచ్చేసి హిప్ లైను. ఈ విధంగా మనం త్రీ మార్కింగ్ చేసి ఇప్పుడు మనం చెస్ట్ లైన్ మార్కింగ్ చేసుకుందాము. చెస్ట్ వచ్చేసి ఇది థర్టీ ఎయిట్ సైజ్ అండి. థర్టీ ఎయిట్ కాబట్టి బై ఫోర్ వేసుకుంటే మనకి నైన్ పాయింట్ ఫైవ్ వస్తుంది. ఈ నైన్ పాయింట్ ఫైవ్ని మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. చెస్ట్ మార్క్ వచ్చేసి మనము nine point five nine point ఫైవ్కి మార్కింగ్ చేసుకుందాం. అదేవిధంగా వన్ అండ్ హాఫ్ లేదా టూ ఇంచెస్ ఎక్స్ట్రా మనకి ఖర్చు కోసం పెట్టుకోవాలి ఈ విధంగా. ఇది వేస్ట్ సైజు, వేస్ట్, ఇది హిప్. వేస్ట్ వచ్చేసి thirty six, thirty six by మళ్ళీ మనం ఫోర్ వేసుకున్నట్లయితే మనకి నైన్ ఇంచెస్ వస్తుంది. ఈ నైన్ నైన్ ఇంచెస్ని ఇక్కడ మార్క్ చేసుకుందాం. ఈ విధంగా మార్క్ చేసేసి మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్కింగ్, ఇక్కడ వన్ అండ్ హాఫ్, ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకుందాం. హిప్ వచ్చేసి ఫార్టీ సైజ్ కాబట్టి మనకి ఫార్టీ బై మళ్ళీ ఫోర్ వేసుకుంటే టెన్ ఇంచెస్ వస్తుంది. ఈ టెన్ ఇంచెస్ని మనం హిప్ దగ్గర మార్కింగ్ చేసుకుందాం.
ఈ విధంగా టెన్ పెట్టేసి మార్కింగ్ చేసుకుందాం. ఇంతే అండి. ఫస్ట్ ఈ మూడు కొలతలు పెట్టేసినట్లయితే మనకి సగం టాప్ కటింగ్ అనేది వచ్చేసినట్టే, చాలా ఈజీ. అయితే ఇప్పుడు హిప్ దగ్గర మనం ఏమిటంటే ఇక్కడ ఒక వన్ ఇంచ్ ఇట్లా వన్ ఇంచ్ పెట్టుకోవాలి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఒక ఓన్లీ వన్ ఇంచ్ మాత్రమే పెట్టుకోవాలి. ఇదేంటంటే మన కట్స్ కోసం వచ్చే పాయింట్ అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం చంక డౌన్ తీద్దాము. చంక డౌన్ వచ్చేసి ఇక్కడ నుంచి మనం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని ఈ విధంగా ఒక లైన్ పెట్టేసుకోవాలి. ఇదేంటి మనకి సెవెన్ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఈ సెవెన్ ఇంచెస్లో సగం మనకి three and half, three and half దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కలుపుకుంటూ ఈ విధంగా రౌండ్గా తీసుకుంటూ ఇట్లా కలిపేసుకోవాలి. ఓకేనా? చాలా ఈజీ అండి. బిగినర్స్కి అయితే స్కేల్స్ కూడా ఉంటాయి, స్కేల్ కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఇదేమో మనకి బ్యాక్ వస్తుంది. ఫ్రంట్ కోసం ఇప్పుడు ఒకటిన్నర పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకుందాం. ఈ విధంగా వన్ ఇంచ్కి మార్కింగ్ పెట్టుకొని ఈ విధంగా కొద్దిగా మనం ఈ విధంగా లోతు తీసుకుంటూ ఇలా ఇది కలిపేసుకోవాలి. ఇది మనకి ఫ్రంట్కి వస్తుంది అనమాట. ఫ్రంట్కి చంక లోతు హాఫ్ ఇంచ్ లోపల పెట్టుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. మనకి ఫ్రంట్ లోతు కూడా అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు నెక్ మార్కింగ్ చేసుకుందాము. ఇది త్రీ అండ్ హాఫ్ పెట్టుకున్నాను కదా, నేను కొంచెం బ్రాడ్గా పెట్టుకుంటున్నాను కాబట్టి సిక్స్ ఇంచెస్కి అయితే నేను మార్క్ చేసుకుంటున్నాను. లోతు వచ్చేసి neck six six and half సరిపోతుంది నాకు. నేనైతే సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నాను. అదేవిధంగా ఇటువైపు కూడా మనకి త్రీ అండ్ హాఫ్ చూసుకొని ఇట్లా ఒక బాక్స్ అనేది క్రియేట్ చేసుకోవాలి. ఈ విధంగా బాక్స్ అనేది క్రియేట్ చేసుకోవాలి. ఒకవేళ ఇంత బ్రాడ్ వద్దనుకుంటే మనం త్రీ ఇంచెస్ అయినా పెట్టేసుకోవచ్చు. నాకు కొంచెం బ్రాడ్ కావాలి కాబట్టి నేను త్రీ అండ్ హాఫ్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఏంటి మనకి ఇక్కడ షోల్డర్ నుంచి ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మార్క్ చేసుకొని ఇక్కడ మన నెక్ నుంచి ఇటు షోల్డర్ వైపుకి కనిపిస్తుంది రిషి, కొంచెం దగ్గర రా, ఇట్లా ఒకరు మార్క్ చేయాలి. ఈ విధంగా ఇట్లా మార్క్ చేసుకుంటే మనం వెనక నెక్ లేదు కాబట్టి మనకి లూ ఈ విధంగా మనం హాఫ్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి నెక్ మార్కింగ్ చేసుకోవడం కోసం ఒక టూ ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. లైన్ పెట్టేసుకొని ఈ విధంగా నేనైతే స్వీట్ హార్ట్ నెక్ ఇస్తున్నాను. ఇది ఇట్లా వచ్చేసి ఈ విధంగా స్వీట్ హార్ట్ నెక్ ఇస్తున్నాను. ఈ బాక్స్లో మీకు ఇష్టమైన షే నెక్ షేప్ అనేది మీరు డ్రా చేసుకోవచ్చు. ఓకేనా అండి? ఇప్పుడు మనం ఇక్కడ మనం ఎంత పెట్టుకున్నాము, టెన్ ఇంచెస్ పెట్టుకున్నాం కదా. ఇది టెన్ ఇంచెస్కి ఒక వన్ ఇంచు కలుపుకొని మనం కింద మార్కింగ్ చేసుకోవాలి. ఇటు జరుపుకో మెల్లగా. ఇక్కడైతే టెన్ ఇంచెస్ ఉంది, ఇక్కడ వన్ ఇంచు కలుపుకొని మనం లెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాము. సేమ్ మనము టెన్ ఇంచెసే పెట్టామనుకోండి, టాప్ అనేది మనకి కిందికి వెళ్ళిపోతుంది అనమాట, సరిగ్గా ఉండదు. సో ఇక్కడ లెవెన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టుకుందాము. మళ్ళీ మనకి కట్స్లో మళ్ళీ కట్స్ మలవాలి కదా, దానికోసం మళ్ళీ ఒక వన్ ఇంచ్కి మళ్ళీ మార్క్ చేసుకోవాలి. ఇంతే అండి. ఇప్పుడు మనం ఈ మార్కింగ్ మార్క్స్ ఉన్నాయి కదా, ఈ మార్కింగ్ని మనం కలుపుకుందాం కదా. ఇప్పుడు ఈ విధంగా ఇట్లా స్కేల్ పెట్టి కలుపుకుంటే మనకి పర్ఫెక్ట్గా షేప్ అనేది వస్తుంది. చూసారా, ఈ విధంగా ఈ విధంగా చాలా ఈజీగా చాలా నెమ్మదిగా చూపిస్తున్నానండి. ఖచ్చితంగా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనకి మళ్ళీ ఇక్కడ నుంచి కిందికి లైన్ కలపాలి కదా, దీనికోసం మనం ఇక్కడ నుంచి ఈ విధంగా పెట్టేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా వన్ ఇంచ్తోని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకే అండి, ఇంతే అండి, మార్కింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ మార్క్ చేసుకున్న దాన్ని బట్టి మనం ఈజీగా
ఇప్పుడైతే మనం మార్కింగ్ చేసిన విధంగా నిదానంగా కట్ చేసుకుందాము స్లోగా. చాలా ఈజీ అండి. నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మనం ఫ్రంట్ లోత్ కాకుండా బ్యాక్ లోత్ అయితే కట్ చేసుకుందాము. ఈ విధంగా బ్యాక్ నుంచి కట్ చేసుకుంటూ రావాలి. ఇంతే అండి, ఎంతో ఈజీగా మనం మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారం కట్ చేసుకొని ఈ విధంగా టక్స్ దగ్గర ఒక టిక్ పెట్టుకుంటే మన కటింగ్ అయితే అయిపోయినట్టే. దీన్ని మెయిన్ క్లాత్ పైన కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే అయిపోతుంది. చాలా ఈజీ కదా. Thank you.